చలో వేమగిరి దళిత సింహ గర్జన కార్యక్రమానికి కాకినాడ నుంచి వంద ఆటోలతో బయలుదేరి వెళ్లడం జరిగిందని కాకినాడ జిల్లా ఐఎన్టీయూసీ కార్మిక దళిత సంఘాల అధ్యక్షులు తాళ్లూరు రాజు పేర్కొన్నారు.
వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రంలో దళితులకు తీవ్ర అన్యాయం జరిగిందని, దాని నిమిత్తం వేమగిరిలో జరుగుతున్న దళిత సింహ గర్జనతో దళితుల తలరాతలు మారుతాయని కాకినాడ జిల్లా ఐఎన్టీయూసీ కార్మిక దళిత సంఘాల అధ్యక్షులు తాళ్లూరు రాజు పేర్కొన్నారు. ఆదివారం జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుండి వేమగిరిలో జరుగుతున్న దళిత సింహ గర్జన కార్యక్రమానికి వంద ఆటోలతో తాళ్లూరు రాజు ఆధ్వర్యంలో బయలుదేరి వెళ్లారు. తొలుత డాక్టర్ బిఆర్ అంబేద్కర్, మహాత్మా గాంధీ చిత్రపటాలు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
ఫిబ్రవరి పదకొండవ తేదీన చలో వేమగిరి దళిత సింహగర్జన మరి ఎక్స్ఎంపీ హర్ష్ కుమార్ ఆధ్వర్యంలో జరుగుతుంది. ఇది భారీ స్థాయిలో రాష్ట్రమంతా కూడా అన్ని జిల్లాల నుంచి అన్ని మండలాల నుంచి కూడా దళితులు మరి ఏకమై ఈరోజు వేమగిరిలో వేదికగా దళిత సింహగర్జన జరుగుతుంది. ఎందుకంటే మరి ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలే కాకుండా ప్రత్యేకంగా మన మన రాష్ట్రం ఈవేళ జగన్ ప్రభుత్వం జగన్ ప్రభుత్వం ఈవేళ ఎస్సీల ఓట్లతో గెలిచి ఎస్సీల యొక్క మరి ఎవరైతే ఎస్సీలు అందరూ కూడా ఆయన ఎక్కించి పీఠం ఎక్కిస్తే ఈవేళ దళితులపై దాడులు, అలాగే దళిత సంక్షేమ సంక్షేమ సంఘ యొక్క పథకాలను కూడా రద్దు చేయడం జరిగింది. అలాగే ఇరవై ఏడు పథకాలని ఈవేళ రాష్ట్ర ప్రభుత్వం రద్దు చేసి ఈవేళ దళితులను తొంగలో తొక్కారు. దీనికి ధీటుగా ఈవేళ వేదికగా దళిత సింహ గర్జన వేమగిరిలో మరి దళితులందరూ ఏకమై అక్కడ మరి సభ జరుగుతుంది. ఈ సభ విజయవంతానికై మరి కాకినాడ నుండి కూడా మరి ఆటోల మీ ఆటోల మీద అలాగే మరి బైకుల మీద కూడా ఈవేళ అక్కడికి చేరుకుంటున్నాం. మరి మోరంపూడి జంక్షన్ నుండి అక్కడి నుంచి బయలుదేరి ఊరేగింపుకి వెళ్ళి మరి యామగిరి చేసుకుంటూ చేరుకుంటామని చెప్పేసి కోరుకుంటున్నాం. అలాగే మరి ఇక్కడ ఎట్టి పరిస్థితిలో కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ధీటుగా రాష్ట్ర ప్రభుత్వ కౌంటర్గా ఇది మరి ఎస్సీ యొక్క సభ జరుగుతుంది, దళిత సభ జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా మరి ముక్తకంఠంతో ఇవాళ మరి ఈ యొక్క వేమగిరికి మరి తరలిగా వచ్చి అందరూ కూడా జయపించాలని కోరుతూ సెలవు తీసుకున్నాను. అలాగే నా పేరు తాలూరు రాజు.
ఫిబ్రవరి లెవెన్త్న సింహ గర్జనకి వేమగిరికి మేము బయలుదేరుతున్నాం. కాకినాడ నుంచి వంద ఆటోల మీదుగా వెళ్తున్నాం. దళితుల ఐక్యత ఎంత గట్టిగా ఉంటుందో మేము చూపించాలనుకుంటున్నాం రాష్ట్రానికి. మమ్మల్ని మోసం చేసిన ప్రతి ఒక్కరికి కూడా మేము బుద్ధి చెప్పాలనుకుంటున్నాం. అందుకే చలో వేమగిరి దళిత సింహ గర్జన. జై హింద్.